Welcome to TG24TV. నేను మీ సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ lok sabha ఎన్నికల సందర్భంగా పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం హుస్నాబాద్ CI శ్రీనివాస్, SI Mahesh, Akkannapeta SI Vivek, circle police సిబ్బంది, కేంద్ర బలగాలు, సిఆర్పీఎఫ్ అధికారులు సిబ్బందితో కలిసి హుస్నాబాద్ పట్టణం నలుమూలలో జిల్లెల్లగడ్డ గ్రామంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు.
ఈ సందర్భంగా హుస్నాబాద్ CI శ్రీనివాస్ మాట్లాడుతూ ఇన్సిడెంట్ ఫ్రీ ఎన్నికలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుందని, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి, నిర్భయంగా ఓటు వేసి ఓటింగ్ శాతాన్ని పెంచాలని అన్నారు.